హలో హాయ్ అండి. ఈరోజు మా కూర వచ్చేసి వంకాయ టమాటా అన్నమాట. అవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. వంకాయలు, ఈ వంకాయలు మీకు ఎవరికైనా తెలిసే కామెంట్ చేయండి. నేను మొన్న కూడా ఈ కర్రీ చేశాను, కానీ చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. బౌల్ అయితే పెట్టేశాను. బగోన పెట్టేసి ఆయిల్ పోస్తాను అన్నమాట. ఆయిల్ కూరకు సరిపోయేంత ఆయిల్ పోస్తాను అన్నమాట. నేను మొన్న కూడా అడిగానండి, మీకు ఎవరికైనా మీ వంకాయ తెలిసే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి అని. ఆయిల్ అయితే వేడెక్కింది. పచ్చిమిర్చి వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. అయితే పచ్చిమిర్చి వేసి మొత్తం టోటల్ అయితే కలిపేసుకుంటాను అన్నమాట. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి, తొందరగా ఉడుకుతుంది వంకాయ, బాగుంటుంది. తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్, నచ్చితే లైక్ చేయండి. ఉల్లిగడ్డలు ఉడక వేసానండి. వేసి ఉప్పు వేస్తానండి. ఉప్పు పసుపు వేసి కలిపేసుకోవాలి మొత్తము. మంచిగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంటే ఉల్లిగడ్డలు విడివిడిగా అయ్యేటట్టు. కానీ బాగుంటుందండి కూర అయితే. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వంకాయలు ఎవరికైనా తెలుసా? వంకాయ తెలిస్తే కామెంట్ చేయండి. ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పసుపు వేస్తానండి. పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే మంచిగా దానికి కలర్గా ఫుల్గా కనబడుతుందండి. నేనైతే పసుపు వేసి కలిపేసానండి. ఆయిల్ అయితే ఎక్కువైపోయింది, పసుపు వేసాను కదా. ఇప్పుడు టమాటాలు వేస్తానండి. మంచిగా దగ్గరకు వచ్చేసాయి కదా, టమాటాలు వేసి కలిపేస్తాను అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ వంకాయలు వేస్తే మెత్తబడిపోతాయి కాబట్టి ఈ టమాటా అనేది మొత్తం దగ్గరకు వచ్చి ఉడికేదాకా అలా నేను కలిపేసి మూత పెట్టేస్తాను అనమాట. స్లిమ్లో పెట్టేస్తాను. మంచి దగ్గరకు వచ్చి ఆయిల్ అంతా పైకి వస్తుంది అన్నమాట. పైకి వచ్చేదాకా అలా స్లిమ్లో పెట్టేసి కలిపేసి పెడతాను అన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇప్పుడైతే నేను క్యాప్ పెడతాను అనమాట మూత. చూద్దామండి ఎలా ఉందో. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చేసింది, టమాటో అయితే మొత్తం ఉడికేసింది. ఎలా ఉంది చూడండి, కలర్ఫుల్గా కనబడుతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను వంకాయలు ఎత్తాను అనమాట. వంకాయలు ఎత్తాను, చాలా టేస్ట్గా ఉంటుందండి. వంకాయలు వచ్చేసి నేను ఉప్పు వేసి నానబెట్టాను అందులో, ఎందుకంటే బ్లాక్ కాకుండా నల్లగా పడకుండా వంకాయలు అయితే వేస్తున్నానండి. మొత్తం వేసుకొని వంకాయలు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టాలి. మరీ బాగా కలిపామనుకోండి మరీ బాగా పిసి పిసి అయిపోయి మెత్తగా అయిపోతాయండి. నేను మొన్న కూడా అడిగాను, మీకు ఎవరికైనా ఈ వంకాయలు తెలిస్తే కామెంట్ చేయండి. కానీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. అందుకే నేను మళ్ళీ ఈరోజు సోమవారం కదా బాగుంటుందని అయితే నేను కూర అయితే మళ్ళీ వండేసాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి వంకాయ అంటే. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తానండి, ఎందుకంటే బాగా ఊరికే కలిపితే ఉడక బాగోదండి.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎలా చేశాను కూర కామెంట్ చేయండి. చూద్దామండి ఎలా అయిపోయిందో. చూసారా, వంకాయలు అయితే మెత్తబడిపోయినాయండి టోటల్గా దగ్గరకైతే. నేనైతే నార్మల్గా కలిపేస్తున్నానండి, ఎందుకంటే బాగా కలిపినా కానీ పీస పీస అయిపోతాయండి మెత్త మెత్తగా, అలా బాగుండదు. ఇలా కలిపేసిన తర్వాత నేనైతే నెక్స్ట్ కారం వేస్తానండి. చూసారా మెత్తబడిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి నేను కారం వేస్తానండి. కారం వేసేసి మంచిగా చక్కగా కలిపేస్తాను అన్నమాట. మనం ఏమంటారు తినదాన్ని బట్టి కారం వేసుకోవాలి. నార్మల్గా వేసుకుంటారా, మీ ఎంత తింటే అంత వేసుకోవాలండి. నేనైతే నా కారం మీద నార్మల్గా వేసుకున్నానండి. కలిపేస్తాను మొత్తం కలిపేసుకొని కొంచెం అంటారు కొంచెం వాటర్ తీసుకుంటానండి, ఎందుకంటే అడుగు అంటకుండా అయితే వాటర్ తీసుకుంటాను. అంతే ఉంది మొత్తం నూనెలో అయితే మంచిగా అయిపోయిందండి, కలర్ఫుల్గా కొడుతుంది. కొన్ని అయితే వాటర్ తీసుకుంటానండి. వాటర్ తీసుకొని కొద్దిసేపు ఇలా కలిపేసి మూత పెట్టేస్తానండి మళ్ళీ. కానీ మీరు కూడా ట్రై చేయండి కూర, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఎలా చేశాను కర్రీ కామెంట్ చేయండి. కానీ చాలా అయితే చాలా బాగుంటుందండి. మూత అయితే కలిపేసుకున్నాను కదా, మూత అయితే పెట్టేస్తానండి. కొద్దిసేపు మూత పెట్టేసి చూద్దామండి నెక్స్ట్ ఎలా వచ్చేసిందో. ఓకే ఫ్రెండ్స్, మా కూర అయితే దగ్గరకు వచ్చేసింది. వంకాయలు అయితే తొందరగా ఉడికిపోయినాయి, మెత్తబడిపోయాయండి. బాగా ఉడక కలపొద్దు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరికైనా కూర నచ్చిందా, ఎలా చేశాను కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.